అనే వికలాంగ వ్యక్తి, ఇతని భార్య పేరు వచ్చేసి అలివేల, కూతురు పేరు వచ్చేసి నిత్య. ఈ కుటుంబానికి పెద్దగా ఉన్న కృష్ణన్న సడన్గా హార్ట్ అటాక్తో చనిపోవడం జరిగింది. ఈ కృష్ణన్న మరణం తెలుసుకొని మా హ్యూమన్ వెల్ఫేర్ ఫౌండేషన్ ద్వారా ఒక కొద్దిగా ఆర్థిక సహకారం అందించినాము. అలాగే జిల్లా వికలాంగుల సంక్షేమ సంస్థ నుంచి ముఖ్యంగా ఆర్థిక సహకారం అందిస్తున్నారు. ఇంకా నుంచి ముఖ్యంగా వీళ్ళ పిల్లల చదువులు కానీ, కుటుంబ పోషణ మరియు ఎదుగుదల కూడా ఈ యొక్క ప్రోత్సాహం మరిన్ని రోజులు వీళ్ళు ఎదుగుదలకు మేము తప్పకుండా అందిస్తామని ఈ అందరి సమక్షంలో తెలియజేస్తున్నాం.
కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.